అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మానవుడి జీవితంలో పాపం ఎలా మొదలవుతుంది అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. మొదటగా మానవుని జీవితంలో పాపం ప్రారంభం అవడానికి కొన్ని కారణాలు, అవి మన దైనందిన జీవితంలో ప్రారంభమవుతాయి అన్నమాట. అవి ఏంటంటే, మొదటగా కోరికలు. మన శరీరంలో ఉన్నప్పుడు కోరికలు కలుగుతాయి కదా, దాంతోనే పాపం అనేది ప్రారంభమవుతుంది.
కోరికల గురించి దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది వాక్య భాగంలో చూద్దామండి. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 12వ వచనం. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 12వ వచనంలో కోరికల గురించి బైబిల్ ఏం సెలవిస్తుంది? కోరిక సఫలము కాకుండా చేత హృదయము నొచ్చును. కోరికలు ఎలా ఉన్నాయంట? అది సఫలం కాకపోతే ఆటోమేటిక్గా హృదయం కూడా నచ్చుద్ది. అలాగే అది సిద్ధించిన మనోవాంఛ. సిద్ధించిన మనోవాంఛ అంటే ఒక కోరికను ఏం చేస్తుంది? హృదయాన్ని కృంగతీస్తుంది. అదే రీతిగా అదొక పెద్ద మనోవాంఛ, హృదయంలో వేదన, బాధ. అది ఎలా ఉందంట 12వ వచనం చూసుకుంటే, కోరిక సఫలం కాకుండా చేత హృదయం నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. అంటే ఒక పెద్ద చెట్టు అయిపోతుంది. అంటే కోరిక అనేది ఒక చిన్న విత్తనము, అది తీరా ఏం చేస్తుంది? హృదయాన్ని కృంగతీస్తుంది. అది మనోవాంఛ అంటే హృదయమును కృంగతీసి అది ఒక పెద్ద చెట్టు అయిపోతుందండి. మీకు అర్థమవుతుందా? అదొక పెద్ద చెట్టు అయిపోతుంది అనమాట. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, పాపం మనలో ప్రారంభం అవడానికి కోరిక ఒక చిన్న విత్తనం అనమాట. పాపం మనలో ప్రారంభం అవడానికి ఏంటంటే కోరిక అనేది ఒక చిన్న విత్తనము. అదేంటంటే సఫలం కాకుండా చేత హృదయము నొచ్చును. నొచ్చును కాక అక్కడ తాగుతుందా? అది సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షం అంత అయిపోతుంది. మనమేమనుకుంటాము, చిన్న కోరిక కదా, చిన్న ఆశ కదా, కోరుకుంటే ఏమైంది అనుకుంటాం. ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుంది? కోరిక సఫలం కాకుండా చేత హృదయం నొచ్చును, సిద్ధించిన మనోవాంఛ జీవవృక్షము. ఒక విత్తనం వేస్తే ఆ విత్తనం ఫలిస్తే ఎలా ఉంటుంది? పెద్ద జీవవృక్షం అయిపోతుంది. అంటే కోరిక వల్ల జరిగే నష్టం అంతా ఒక చెట్టు వలె ఉంటుందన్నమాట. అందుకనే దేవుడు మన జీవితంలో పాపం ఎలా ప్రారంభమవుతుంది అంటే మొదటగా కోరిక వలన ప్రారంభమవుతుందని దేవాది దేవుడు సెలవిస్తున్నాడు. నెక్స్ట్ సెకండ్ది ఏంటంటే ఊహలు. ఊహలంటే మీకు అందరికీ తెలిసింది. ఏమనుకుంటాం మనం? ఇక్కడే ఉంటాము, కానీ మన ఊహలు ఎలా ఉంటాయంటే ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాయి. అంటే మన ఆలోచన విధానం ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది. దాన్ని ఊహలు అంటే ఇమేజినేషన్స్. ఇమేజినేషన్స్ గురించి దేవుడు ఏ రీతిగా సెలవిస్తున్నాడో వాక్య భాగంలో మనం చూసుకుందామండి. ఆది కాండము 6వ అధ్యాయము 5వ వచనం. ఆది కాండము 6వ అధ్యాయము 5వ వచనము.
నరుని చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూచెను. ఏంటంటే మీకు అర్థమవుతుంది ఇక్కడ, నరుని చెడుతనము భూమి మీద గొప్పదనియు వాని హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచెనంట. అంటే తలంపులో ఊహ ఉంటుంది, సెకండ్ వచ్చి ఊహలు. అవి ఊహలంట ఎల్లప్పుడూ చెడ్డవేనంట. దేవాది దేవుడు ఏం సెలవిస్తున్నాడు? మొదట కోరికలు, తర్వాత ఊహలు, ఈ రెండు ఎప్పుడూ చెడ్డవండి. నెక్స్ట్ మూడో కేటగిరీ చూద్దామండి. మూడో కేటగిరీ తలంపులు అనమాట. ఇవన్నీ ఒకే లైన్లో నడుస్తున్నాయి. అంటే కోరికలు, ఊహలు, తలంపులు ఇవన్నీ ఒకే లైన్లో నడుస్తున్నాయి అనమాట. మన జీవితంలో పాపానికి ప్రారంభం అనమాట.
మూడవది
తలంపుల గురించి ఇక్కడ దేవాదేవుడు వాక్య భాగంలో సెలవిస్తున్నారు. యెషయా గ్రంథము 55 8వ వచనం 9వ వచనం. యెషయా గ్రంథము 55 8 వచనము 9వ వచనము. నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవాకు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. ఇక్కడ దేవాదేవుడు ఏం సెలవిస్తున్నారండి? మన తలంపులకి ఆయన తలంపులకి చాలా వ్యత్యాసం చూపిస్తున్నారు. అంటే నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇది ఎవరి వాక్కు అంట? యెహోవాకు. ఆకాశము భూమి ఎంత ఎత్తుగా ఉందండి, అంత ఎత్తుగా ఆయన మార్గంలో మన మార్గంలో ఉన్నాయంట. ఆయన తలంపులు మన తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయంట. మనం ఆకాశంలో వెళుతున్నప్పుడు విమానం చూస్తూ ఉంటాం, I mean హెలికాప్టర్ని చూస్తున్నప్పుడు అది మన భూమి మీద చూస్తున్నప్పుడు అది ఎలా ఉంటుందండి? ఆకాశంలో చిన్నగా ఉంటుంది. అంటే ఆకాశము చాలా ఎత్తులో ఉంది, కానీ ఇక్కడ ఏంటంటే దేవుని యొక్క తలంపులు ఎలా ఉన్నాయంట? మన జీవితంలో గొప్పగా ఉన్నాయి. కానీ మనం ఎలా ఉంటాయి అంటే, ఇప్పుడు ఏదైనా కార్యం అనుకున్నామా వెంటనే జరిగిపోవాలని ఆలోచిస్తాం. మన తలంపులు వెంటనే జరగాలి. కానీ దేవుని యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటాయంటే, ఆయన తలంపులు, ఆయన ఆలోచనలు ఏంటంటే అండి, ఆయన తలంపులు ఆయన ఆలోచనలు మన ఆలోచనలకి విరుద్ధంగా ఉంటాయి. మనం చిన్నదే ఆశిస్తాము, కానీ దేవాది దేవుడు చాలా గొప్పగా మనకి ఇవ్వాలని ఆలోచిస్తారు. మీకు ఉదాహరణకి యోసేపు గారిని తీసుకోవచ్చు. యోసేపు గారు ఎక్కడ ఉన్నారండి? చెరలో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి దేవుడు ఏం చేశారో అంటే ఫుడ్ డిపార్ట్మెంట్గా చేశాను అనమాట. అంటే యోసేపు గారు ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఏమనుకుని ఉండొచ్చు?
మీకు అర్థమైందా? యోసేపు గారు ఆ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు ఏమనుకుని ఉండొచ్చు? నేను ఈ చెర నుంచి బయటకు వస్తే చాలు అని అనుకుంటారు అని అనుకుని ఉండొచ్చు అనమాట. కానీ దేవుని యొక్క తలంపులు ఏంటండి? ఆయన్ని అక్కడే వదిలేయాలని ఆలోచన కాదు. అక్కడ నుండి బయటకు తీసుకొస్తే, అంటే బయటకు వచ్చేసిన వెంటనే ఆయన పని అక్కడితో అయిపోయిందని ఆలోచించవచ్చు. కానీ దేవుడు అక్కడ నుండి తీసుకురావడానికి అక్కడ ఫరో సైన్యాధికారులు ఉన్నారు కదండి, పానదాన అధిపతులు ఉన్నారు కదా, వారు వెంటనే కల గుర్తు పెట్టుకొని వెంటనే చెప్పేస్తుంటే, అంటే తెల్లారి మూడో రోజున చెప్పేస్తుంటే యోసేపు గారు ఆయన అనుకున్నట్టు చెరసాల నుంచి బయటకు వచ్చేసారు. కానీ ఇక్కడ దేవాది దేవుడు ఏం చేశారనమాట, ఆయన్ని గుర్తుకు చేయలేదు. ఎందుకని? ఆయన తలంపులు, ఆయన ఉద్దేశాలు యోసేపు విషయంలో వేరుగా ఉన్నాయి. అంటే ఆయన్ని ఫుడ్ డిపార్ట్మెంట్గా చేయాలనుకున్నారు. కానీ యోసేపు ఆలోచనలు ఏంటంటే, అయ్యా నన్ను పానదానకయ్యా మర్చిపోయాడు అనుకున్నారు. కానీ ఇక్కడ ఏంటంటే దేవుని యొక్క ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. కానీ ఇక్కడ మన జీవితంలో పాపం కూడా ప్రారంభం అవడానికి కూడా తలంపులే కారణమవుతుందన్నమాట. నాలుగోదికి మనం చూసుకుంటే కన్ను అండి. నాలుగోదిగా మనం చూసుకుంటే ఏంటంటే కన్ను అనమాట. మన కన్నులు కూడా పాపానికి ప్రారంభము. కన్నుల ద్వారా పాపం ప్రారంభం అండి. దేవుడు సెలవిస్తున్నాడు వాక్య భాగంలో, దేవుడు సెలవిస్తున్నాడు వాక్య భాగంలో కన్నుల గురించి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనం అండి. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22వ వచనం అండి. దేహమునకు దీపము కన్నే కనుక నీ కన్ను తేటగా ఉండిన యెడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. నీలోనున్న వెలుగు చీకటి ఉండిన యెడల ఆ చీకటి ఎంతో గొప్పది. ఇక్కడ వాక్య భాగం 23వ వచనంలో ఏం సెలవిస్తుందండి? నీ కన్ను చెడ్డదైతే నీ దేహమంతయు చీకటిమయమై ఉండును. అంటే ఒక కన్ను ద్వారా పాపం ప్రారంభం అయిపోతుందంట. ఏ రీతిగా? మనల్ని నాశనం చేసేంతగా. మనల్ని ఏ రీతిగా నాశనం చేస్తుందంటే మన బ్రతుకంతా చీకటిమయమైపోతుంది. మీకు మరొకరిని గుర్తు చేస్తాను. దేవుని వాక్య భాగంలోనే మనం చూస్తాం అనమాట వారిని. ఆదికాండము 3వ అధ్యాయము 6వ వచనము. ఆదికాండము 3వ అధ్యాయము 6వ వచనం. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు. ఇక్కడ స్త్రీ ఎవరండి? అవ్వమ్మే కదా. ఆదికాండంలో మనం చూస్తున్నప్పుడు అవ్వమ్మ ఏం చేస్తుంది? ఏదైతే దేవుడు తినొద్దని ఆజ్ఞాపించారో ఆ చెట్టు యొక్క ఫలమును తీసుకొని తింది. మొదటికి ఏం చేస్తుందంట? చూసింది. చూడడం వల్ల ఎలా అనిపించింది ఆవిడికి? ఆవిడికి చూపులకి ఎలా ఉందంటే కన్నులకు అందమైనదిగా ఉంది.
ఇప్పుడు మన నిత్య జీవితంలో మనం చేస్తున్న విధానం కూడా అదే. మనం పాపంలో జీవిస్తున్నప్పుడు అది ఎలా ఉంటుందంటే చూపులకి అందంగా కనిపిస్తుంది. ఎలా ఉంటుందంటే పాపం మనకి చూచుటకు అందంగా ఉంటుందన్నమాట. ఈ లోకంలో మనం ఏదైతే ఆశిస్తున్నామో అది మొదట ఎలా అవుతుందంట, కోరిక ద్వారా ప్రారంభిస్తుంది. ఊహల్లో మనల్ని గలిబిలి చేస్తుంది. తలంపుల నుంచి కన్నులకు, అంటే వరుసగా లైన్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ మనకి. ఈ రీతిగా మనకి వాక్యంలో దేవుడు మరొకటి కూడా ఉందండి. ఏంటంటే ఐదోదిగా నాలుక. వేరే వాళ్ళు ఎవరో శత్రువు లేరండి మనకి పాపం చేయడానికి ప్రారంభానికి. మన చేసే ప్రతి పాపంలో కూడా ప్రధాన పాత్ర వహించింది మన శరీరమే. ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ నడుస్తున్నాయి అంటే మన శరీరంలోనే జరుగుతున్నాయి అన్నమాట. కన్ను తర్వాత మిగిలింది నాలుక అనమాట. వాక్య భాగంలో నాలుక గురించి ఏమని సెలవిస్తున్నారండి? యాకోబు పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వశరీరమునకు మాలిన్యము కలగచేయుచు ప్రకృతి చక్రముకు చిచ్చుపెట్టును. అది నరకము చేత చిచ్చుపెట్టబడును. నాలుక ఏంటంటండి, మన శరీరంలో అది అగ్ని అంట. అది మన శరీరంలో ఉంచబడింది కాబట్టి పాప ప్రపంచమైన మన సర్వ శరీరంలో మాలిన్యం కలగచేయుచున్నది, అంటే ప్రకృతి చక్రంలో చిచ్చు పెట్టినది. 8వ వచనంలో చూసుకున్నాం అనుకోండి, యాకోబు పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో చూస్తే, ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. అంటే దాన్ని ఏ మానవుడునో చక్క చేయలేడండి, అంటే దాన్ని సరిచేయలేరు అనమాట. దాంట్లో ఏముందంటండి, మరణకరమైన విషము నిండి ఉన్నదంట. అసలు మరణకరమైన విషము అంటే ఏంటి? మీకు కానీ మీ పక్కింటి వరకు కానీ ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చిందనుకోండి, ఏదైనా అది చిన్న చిన్నగా ఎలా మొదలవుతుంది? మాటల దాడితో మొదలవుతుందనమాట. అంటే నువ్వెంత నువ్వెంత అనే రీతిగా ప్రారంభమయ్యి చాలా పెద్ద గొడవలా మారిపోతుంది. అది ఎక్కడి నుంచి ప్రారంభమవుతుందంటండి? చిన్న నాలుక ద్వారా. అది చిన్ని నాలుకైనా కానీ అగ్నితో పోల్చారు దేవుడు. కాబట్టి దానివల్ల ఏమంటంటే ప్రపంచాలు మొత్తం సర్వ శరీరాలకు అది మాలిన్యం కలగచేయుచున్నదంట. అక్కడితో అవుతుందా? అది ఒక మాట అంటే ఇక్కడ 8వ వచనంలో చూస్తే ఎలా ఉంటున్నారంటే లాస్ట్లో మరణకరమైన విషముతో నిండి ఉన్నది.
మరణకరమైన విషయంతో నిండి ఉందంటే అతను నన్ను ఎందుకు అలా అన్నారు, ఆ మాట మాట ఎలా అవుతుందంటే నేను మాట పడినండి, నన్ను ఎందుకన్నారు అనే రేంజ్కి, అంటే అలా అక్కడ దాకా తీసుకెళ్ళిపోతుంది అనమాట. చిన్ని నాలుక. చూసారండి పాపం ఎలా ప్రారంభమవుతుందో మన జీవితంలో. ఇంకా తెలుసుకుంటే దేవుని వాక్యంలో ఆరోదిగా చేతుల గురించి మాట్లాడుతున్నారు దేవుడు. చేతుల గురించి దేవుని వాక్య భాగంలో మనం చూసుకుంటే యెషయా గ్రంథము 59:3 వచనం. యెషయా గ్రంథము 59:3 వచనం. మీ చేతులు రక్తము చేతను మీ వేళ్ళు దోషము చేతను అపవిత్రపరచబడి ఉన్నవి. అదేంటండి, మా చేతులు రక్తంతో నిండి ఉండటం ఏంటండి, మా వేళ్ళు దోషంతో నిండి ఉండటం ఏంటండి అని అనుకుంటున్నారు కదా. మనము చేసే అన్ని పాపాలే, తలంపులతోనూ ఊహలతోనూ కళ్ళతోనూ చేతులతోనూ. ఆది కాండంలో 4వ అధ్యాయంలో మనం కయీను గురించి హేబెలు గురించి వింటాం. కయీను హేబెలుని చంపేశాడు. తన తమ్ముని యొక్క రక్తం ఏం చేస్తుందండి? మొరపెడుతుంది దేవునితో. ఆది కాండము 4వ అధ్యాయము 11వ వచనం. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతుల నుండి పుచ్చుకొనుటకు నోరు తెరచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడినావు. ఒక నిరపరాధిని చంపితే దేవుడి యొక్క తీర్పు ఏ విధంగా ఉంటుందంటే,
నిరపరాధి పట్ల దేవుని యొక్క తీర్పు ఎలా ఉంటుందో మనం ఏశావు విషయంలో చూస్తున్నామండి. ఏశావు శపింపబడి ఉన్నాడు. చివరికి మారు మనసు పొందన అవకాశం దొరకనంతగా శపింపబడి ఉన్నాడు.
అలాగే దేవాది దేవుడు అనే యేసుప్రభు వారిని కూడా చంపేశారండి. ఆ పాపం మన మీద ఏలుబడి చేస్తుంది కదా అక్కడున్న జనులు, అది కూడా నిరపరాధి రక్తమే కదండి. ఏ మనుషుని మనం చంపకూడదు అనమాట. ఏడోదిగా హృదయం అండి. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనంలో మనం చూస్తే, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది. ఇక్కడ ఏమంటున్నారంటే దేవాది దేవుడు ఏం సెలవిస్తున్నారు హృదయం గురించి ఎలా చెప్తున్నారంటే, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఒక ఘోరమైన వ్యాధి కలదంట. మనల్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఎవరో ఇతరులు మనం మోసం చేయడం కాదండి, మన హృదయం మనల్ని మోసం చేస్తుందంట. హృదయం అన్నిటికంటే మోసకరమైంది, హృదయం అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలది. తొమ్మిదవదిగా చూసుకుంటే కీడు చేసే పాదములు. కీడు చేసే పాదముల గురించి దేవుని వాక్య వెలుగులో చూస్తే సామెతల గ్రంథము 6వ అధ్యాయము 18లో ఆఖరిలో చూడండి. సామెతల గ్రంథము 6వ అధ్యాయము 18వ వచనము రెండవ భాగం నుండి చూస్తే, కీడు చేటుకు త్వరపడి పరుగులెత్తే పాదములు. అంటే కీడు చేయటానికి ఏం పరిగెడుతున్నాయండి? మన పాదములు కూడా పరిగెడుతున్నాయి అన్నమాట. అంటే పాపం చేయడానికి పాదములు కూడా ఒక భాగం అన్నమాట. తొమ్మిదోది
అన్నదమ్ముల మధ్య జగడం పుట్టించేవారు. వాక్య భాగంలో చూసుకుంటే అన్నదమ్ముల మధ్య జగడం పుట్టించేవారు అంటే ఎవరనేది వాక్య భాగంలో చూసుకుంటే సామెతలు 6:19లో లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు అన్నదమ్ములలో జగడం పుట్టించేవారు. ఇతరులు ఉన్నారో వారు ఏం చేస్తున్నారు? చాడీలు చెప్తున్నారు. బైబిల్లో ఉంటుంది ఏమని అంటే ముసలమ్మ ముచ్చట్లు కట్టిపెట్టుడి. మనకు తెలుసు కదా, ముసలమ్మ ముచ్చట్లు కట్టిపెట్టి పరిశుద్ధ గ్రంథాన్ని చేత పట్టి దీక్షతో నడుము కట్టి ఇంటింట తలుపు తట్టి యేసయ్య ఊసే చెప్పమ్మా ఊరికనే ఉంటే తప్పమ్మా, యేసయ్య ఊసే చెప్పమ్మా ఊరికనే ఉంటే తప్పమ్మా. ఇక్కడ ఏం చేస్తున్నారండి? ముసలమ్మల ముచ్చట్ల వల్ల అన్నదమ్ముల మధ్య గొడవలు అవుతున్నాయి. అన్నదమ్ముల మధ్య కదా, అక్క చెల్లెళ్ళ మధ్య, భార్యాభర్తల మధ్య, అత్త కోడల మధ్య, ఇలా ప్రతి ఒక్క రక్త సంబంధం మధ్య గొడవలు అవుతున్నాయి. వాళ్ళెవరు? ఇతరులో సాతాను దూరి. అర్థమవుతుందండి? ఇతరులు సాతాను. ఎక్కడ కయీను హేబెలును మనం చూసుకున్నప్పుడు అక్కడ అలాగే సాతాను తన అన్నలో దూరి తన తమ్ముడిని చంపడానికి చేసింది. ఇస్కరియోతు యూదాను చూసినప్పుడు ఇస్కరియోతు యూదాలో కూడా సాతాను దూరి యేసుప్రభు వారిని అప్పగించడానికి సిద్ధంగా చూసింది. జగడంలో పుట్టించడం ఎవరు అంటే సాతాను కదండి. ఇంకా పదవది చూసుకుంటే మరలా మరలా పాపం చేయడము. అంటే మరలా మరలా పాపం చేయడం అనేది ఎలా ఉంటుందంటే, ఎప్పుడైతే మనం దేవుణ్ణి తెలుసుకొని ఆయన ప్రేమను రుచి చూసినప్పుడు ఆయన ప్రేమలో ఎదుగుతుండగా సడన్గా మరలా వెనక్కి తిరగడం, వెనక్కి తిరిగి ఏదైతే పాపాన్ని వదిలేసి వచ్చామో ఆ పాపాన్ని మరలా చేయడము, ఏదైతే చేయకూడదు అనుకుంటున్నామో అదే పాపాన్ని చేస్తున్నామంట. దేవుని వాక్య భాగంలో చూసుకుంటే రోమపత్రిక 7వ అధ్యాయము 18 నుంచి 20 వరకు చదువుకోవచ్చండి. 18 నుంచి 20 వచనాలు. రోమపత్రిక 7వ అధ్యాయము 18 నుంచి 20 వచనాలు. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియో నివసింపదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది కానీ దాన్ని చేయుట నాకు కలుగటలేదు. నేను చెయ్యగోరు మేలు చేయక చెయ్యగోరని కీడు చేయుచున్నాను. నేను కోరని దాన్ని చేసిన యెడల దాన్ని చేయునది నా యందు నివసించు పాపమే గాని ఇకను నేను కాదు. ఇక్కడ ఏమంటున్నారండి? ఏదైతే పాపం నేను చేయకూడదు అనుకుంటున్నానో అది నా యందు అనగా నాలో ఉన్న నా శరీరంలో మంచేది నాకు కనబడట్లేదు. అదే విషయం నాకు తెలుసు. అంటే మన శరీరంలో మంచిది అనేది లేదని మనకు తెలుసు, కానీ మేలనేది చేయవాలని కోరుకుంది. అంటే మన మనసాక్షి మనతో మాట్లాడుతుంది అనమాట. ఏమని? నేను ఎలాంటి వాడినో నాకు తెలుసు. మనం వ్యక్తిగతంగా అంటే అందరిలో కంటే మనం ఒక్కరిగా ఉన్నప్పుడు మన వ్యక్తిగత జీవితం ఏ రీతిగా ఉంటుంది అనేది అదే మన రియాలిటీ అనమాట. ఇక్కడ ఏంటంటున్నారు దేవుని వాక్యంలో,
నా యందు అనగా నా శరీరమందు మంచిది ఏదియు నివసింపదని నేను ఎరుగుదును. అంటే మన శరీరంలో ఏది మంచి అనేది ఉండదంట. మేలైన చేయవాలని కోరికైతే ఉంది కానీ దాన్ని నేను చేయట్లేదు. ఏదైతే చేయకూడదు అనుకుంటున్నానో ఆ కీడునే చేయుచున్నాను. అర్థమైందండి? నేను కోరిన దాన్ని నేను కోరని దానిని చేసినట్లా దాన్ని చేయనది నా యందు నివసించే పాపమే, కానీ నేను కాదు. అంటే మనం ఏదైతే వద్దు చేయకూడదు అనుకుంటున్నామో చేస్తున్నాం. దానికి కారణం ఎవరండి? మన శరీరము. మన శరీరంలో ఏం లేదు, మంచి అనేది లేదు. మనం ఏదైతే చేయకూడదు అనుకుంటున్నామో అది చేస్తున్నామో, ఏదైతే చేయాలనుకుంటున్నామో అది చేయలేకపోతున్నాం. కానీ దీనికి కారణం ఏంటి? మనలో ఏలుబడి చేస్తున్న పాపం అనమాట. ఈ పాపానికి జనకుడెవరు? అపవాది. ఆజ్ఞాతిక్రమమే పాపం. అవునండి, ఆజ్ఞాతిక్రమం పాపం. మనం ఎప్పుడైతే దేవుని వెలుగులో ఉండి ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుస్తామో అప్పుడే మన జీవితంలో ఉన్న ఈ పాపాన్ని జయించగలము. క్రీస్తు యేసు వారు కూడా గెత్సెమనే తోటలో ప్రార్థిస్తున్నప్పుడు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నె నా నుండి తొలగించండి, ఆయన నా ఇష్టం కాదు, కేవలము నీ చిత్తం సిద్ధింప చేయమని ప్రార్థించను.
మనం దేవుని యొద్దకు వచ్చి మొరపెట్టాలి. నా శక్తి చేత నా బలము చేత కాదు, కానీ ఇది నీ ద్వారా జరుగుతుంది దేవా, పాపం నుంచి మమ్మల్ని విడిపించండి అని మొరపెట్టాలి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగాక. ఆమేన్.